నమస్తే. ఆపరేషన్ కగార్ని ఆపేయాలని చెప్పి వామపక్ష పార్టీలు కావచ్చు, ప్రజా సంఘ నాయకులు కూడా ఎన్నో రోజుల నుంచి డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో నిన్న bandi sanjay గారు కరీంనగర్లో సో ఎలాగైనా సరే ఆపరేషన్ కగార్ ఆపే ప్రసక్తే లేదు అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. సో మాట్లాడదాం దీనిపైన, మనతో పాటు మాట్లాడే POW Sandhya గారు ఉన్నారు. అక్క నమస్తే అక్క, చెప్పండి అక్క, నిన్న bandi sanjay చేసిన వ్యాఖ్యలు ఎట్లా చూడవచ్చు మనం? అంటే ఆపరేషన్ కగార్ అసలు ఆగేదే లేదు, అసలు ఆపేదే లేదు అని చెప్పి తను చేస్తున్న వ్యాఖ్యలు.
దేశంలో బుద్ధిజీవులు, మనుషులు, మానవత్వం ఉన్న వాళ్ళు ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలన్నారు. బండి సంజయ్కి bjpకి అధికారం ఇచ్చి ఓట్లేసి అధికారం ఇచ్చిన ఉత్తర తెలంగాణ ప్రజలే బుద్ధి చెప్పాలి. ముఖ్యంగా ఆదిలాబాద్, నిజామాబాద్ ఆదివాసీలు ఎవరైతే bjpకి ఓట్లేశారో మీ జాతి బిడ్డల్ని హననం చేస్తాం, ఆపరేషన్ కగార్ ఆపేదే లేదు, మొత్తం కూడా మధ్య భారతంలో ఆదివాసీలని హననం చేసి విధ్వంసం చేసి ఆ ప్రా ఆ ప్రదేశాన్ని కార్పొరేట్లకు అప్పచెప్తామని చెప్తున్న bandi sanjay వ్యాఖ్యలను ఎట్లా సమర్థిస్తారు? bjpని నెత్తిన పెట్టుకున్న ఆదివాసీలారా, ఇది అప్రమత్తం కావాల్సిన విషయం. bjp నేత bandi sanjay ఇచ్చినటువంటి ఈ వ్యాఖ్యలని ఖండించవలసిన సందర్భం ఇది. ఓన్లీ ఏదో ప్రగతిశీల మహిళా సంఘంగానో, బుద్ధిజీవులుగానో, విప్లవకారులుగానో కాదు, ప్రతి ఆదివాసి కూడా ఖండించవలసినటువంటి సందర్భం. bandi sanjay వ్యాఖ్యల్ని మేము వ్యతిరేకించడమే కాదు, అందరూ వ్యతిరేకించాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఇన్ఫార్మర్ల పేర్లతో నక్సలైట్లు ఆదివాసులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, గ్రామస్తులను చంపినప్పుడు ఎటువేరి వామపక్ష పార్టీ నాయకులు, ఎటువేరి ప్రజా సంఘ నాయకులు అప్పుడు ఎందుకు మాట్లాడలేరు అని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తాను.
ఎప్పుడూ కూడా నిరంతరం మానవ హక్కుల కోసం నిరంతరం పనిచేస్తున్న వాళ్ళం మేము. ఎక్కడ మానవ హక్కుల హననం జరిగినా మాట్లాడుతున్న వాళ్ళం, వాళ్ళ నుండి తప్పులు జరిగితే కూడా ప్రశ్నించిన వాళ్ళం, వాళ్ళ నుండి జరిగిన తప్పుల్లో నష్టపోయిన వాళ్ళం మేము కూడా. మా నాయకులు చనిపోయారు, మా నేతల్ని చంపారు, అంత మాత్రాన ఆదివాసీల ఊచకోతని అంగీకరించవలసిన అవసరం లేదు. మేము కూడా చాలా అపురూపమైన సమాజానికి నిస్వార్థంగా సేవ చేసినటువంటి విప్లవకారులను కోల్పోయాం పీపుల్స్ వార్, ఆనాటి పీపుల్స్ వార్ మావోయిస్టుల చేతుల్లో. అంత మాత్రాన వాళ్ళ మీద జరుగుతున్న దాడిని అంగీకరించే స సవాలే లేదు. అది మానవ హక్కుల సమస్యగానే గుర్తిస్తున్నాం. మా మావోయిస్టులని చంపినా ఆ రోజు వాళ్ళ చేతుల్లో చనిపోయినప్పటికీ మా కార్యకర్తలు, నేతలు ఈరోజు వాళ్ళని చంపుతుంటే దాన్ని మౌనం దాల్చే మౌనం దాల్చడం కూడా నేరంగానే మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఆ అంశాలని ఏమైనా ఉంటే వాటిని మాట్లాడే హక్కు లేదని మేము అనట్లే, కానీ ఆ పేరుతో మావోయిస్టులని ఏరిపారేయాలి, వాళ్ళని అంతం చేయాలి అని జరుగుతున్నటువంటి ఈ ఆపరేషన్ గ్రీన్ హంట్ నుంచి మొదలుపెడితే ఆపరేషన్ కగారు వరకు కూడా ఇది మావోయిస్టుల పేరుతో ఆదివాసీలని విధ్వంసం చేయడం, వాళ్ళని డిస్ప్లేస్ చేయడానికి చేస్తున్న అంశంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆదివాసీల మీద దాడి, వాళ్ళ హక్కుల మీద, అక్కడ ఆదివాసీ మహిళలకి బతికే హక్కు లేదా? ఎందుకు అత్యాచారాలకు బలవుతున్నారు? మధ్య భారతంలో, బస్తర్లో, ఛత్తీస్గఢ్లో, జార్ఖండ్లో అనేక చోట్ల ఆదివాసీలు అత్యాచారాలకు బలవుతుంటే ఎందుకు మాట్లాడదు bjp అని మేము అడుగుతున్నాం.
అక్కడ జరుగుతున్న అత్యాచారాల మీద మీరు నివేదిక సమర్పించండి. మీ ప్రభుత్వాలు ఈ దేశంలో ఉంటే, ఈ దేశంలో ఆదివాసీలు కూడా భాగమైతే, మూలవాసులుగా ఈ దేశస్తులు అయితే, ఆదిలాబాదులో లేదా ఒరిస్సాలో లేకపోతే మధ్య మధ్యప్రదేశ్లో మరో మరో చోట ఓట్లు తీసుకుని bjp ఆదివాసీల ఓట్లతో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా ఆ ఆదివాసీ మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను ఎట్లా సమర్థిస్తారు? ఎందుకు నమో కేసులు ఎఫ్ఐఆర్లు నమోదు కావట్లేదు అంటే, మీరు మైదాన ప్రాంతాల్లో అత్యాచారం జరిగితే అది నేరం అవుతుంది, కానీ ఆదివాసీల్లో పారామిలిటరీ దళాలు, బస్తర్ టైగర్లు, బీఆర్జీ దళాలు, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ చేస్తున్న అత్యాచారాలు వాళ్ళకి ఆమోదయోగ్యమా, లేకపోతే చెల్లుబాటు చేసుకుంటారా, లేకపోతే ఎందుకు ఆదివాసీ మహిళల మీద అత్యాచారాలు అనే ఆయుధాన్ని ప్రయోగిస్తున్నారు అనేది కూడా మేము ప్రశ్నిస్తున్నాం.
అంటే డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర భారతదేశంలో సో ఆదివాసులకు రోడ్లు కానీ స్కూళ్ళు కానీ హాస్పిటల్ కానీ డెవలప్ చేయాలంటే అడవులు కావాలి. సో అడవులలో డెవలప్ చేయడానికి కోసమే ఇదంతా. ఆ డెవలప్మెంట్ ఈ నక్సలైట్లు అందరూ ఆపుతున్నారు కాబట్టి Operation Kagar అనేది తీసుకొచ్చిన నుంచి bjp పార్టీ నాయకులు కావచ్చు వీళ్ళందరూ చెప్తా ఉన్నారు.
అంటే డెబ్బై డెబ్బై రెండేళ్ల సోకాళ్ళు స్వతంత్రంలో ఆదివాసీలకి స్కూళ్ళు లేవు, ఇవాళకి వాళ్ళ ప్రసవాలు అందుబాటులో లేవు, ఇవాళకి కూడా వాళ్ళ ప్రసవాలతోటి మెటర్నల్ మోర్టాలిటీ రేట్లో హైయెస్ట్ ఉన్నది ఆదివాసీ ప్రాంతాలే. పిట్టల్లా రాలిపోతారు ఎపిడమిక్స్ వస్తే, విష జ్వరాలు వస్తే, సీజన్ వస్తే. ఇవేమీ చేయ చేతగానోళ్ళు ఈరోజు అభివృద్ధి అని చెప్పి వనరులని కార్పొరేట్లకు అప్పగించడానికి అప్పగించిన చోట రాత్రికి రాత్రి డోజర్లు పెట్టి లక్షలాది చెట్లని వాళ్ళు నరికేయడం కూడా మనం చూసాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇది విధ్వంసం, ప్రజల కేంద్రంగా సాగే విధ్వంసం, ప్రజల కేంద్రంగా సాగే అభివృద్ధి కాదు. అభివృద్ధి అంటే ప్రజల కేంద్రంగా జరగాలి, అభివృద్ధి అంటే ప్రజలు ప్రజల భాగస్వామ్యంతో జరగాలి. కాబట్టి ఇది అభివృద్ధి కాదు, విధ్వంసమే అని మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
ఫైనల్గా చెప్పాక ఇటు శాంతి చర్చలకు ఆల్రెడీ మావోయిస్ట్ పార్టీ నుంచి ఆల్రెడీ మూడు సార్లు లేఖలు కూడా వచ్చినాయి. ఈ నేపథ్యంలో bandi sanjay అసలు చర్చించే ప్రసక్తి లేదు. ఎలాగైనా సరే వాళ్ళు కంప్లీట్గా ఆయుధ ఆయుధాలతో లొంగితే కానీ మేము ఊకోమని చెప్పేసి కూడా ఈ విధంగా చేస్తున్నారు వ్యాఖ్యలు. సో ఫైనల్గా
అంతా ఆయన ఇష్టమే కాదు, ఆయనే భారత ప్రజానీకానికి ప్రతినిధి కాదు, ఆయనే మావోయిస్టు నిర్మూలన కంకణం కట్టుకున్నాడు కాదు. bjp ప్రభుత్వం ఏంటో తెలుసు, bjp ప్రభుత్వ ఉద్దేశాలు తెలుసు, కార్పొరేట్లకు గులాంగిరి చేస్తారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ ప్రారంభమైన నుంచి కూడా బ్రిటిష్ మహారాణికి జీ హుజూర్ జో హుకుం అన్న చరిత్ర వాళ్ళది. భారత స్వాతంత్రోద్యమంలో ఒక ఘట్టం కూడా, ఒక పేజీ కూడా, ఒక చరిత్ర కూడా లేని వాళ్ళు చరిత్ర ద్రోహులు, దేశభక్తులు కాదు, దేశ ద్రోహులు వాళ్ళు. ఎప్పుడు కూడా విదేశీ పాలకులకి జీ హుజూర్ జో హుకుం అనేటువంటి బానిస బతుకులు వాళ్ళవి, బానిస పాలనని కోరుకుంటున్నటువంటి వాళ్ళు. నీ ఆర్ఎస్ఎస్ చరిత్ర ఎప్పుడైనా భారత స్వతంత్ర సంగ్రామంలో భాగం ఉందా? సావర్కర్ ఏదో అనుకోకుండా అట్లా పోయి ఆ తర్వాత లొంగిపోయి క్షమాభిక్షను కోరుకున్నటువంటి సావర్కర్ నుంచి మొదలు పెడితే మీకున్న చరిత్ర ఏంటో అందరికీ తెలుసు. ఈరోజు విదేశీ పాలకుల కోసం, విదేశీ కార్పొరేట్ల కోసం, బహుళజాతి కంపెనీల కోసం మీ అభివృద్ధి నమూనా అన్న విషయం కూడా అందరికీ తెలుసు. ఇవాళ ప్రజలకి మీరు మోసం చేయడం కాదు, ప్రజలు తెలుసుకునే రోజు వస్తుంది అనేది కూడా bandi sanjay గారికి మేము చెప్పదలుచుకున్నాం.
విన్నారు కదా, ఇది POW Sandhya గారు చెప్తా ఉన్నారు. సో ప్రధానంగా ఆపరేషన్ కగార్ పైన bandi sanjay చేసిన వ్యాఖ్యలు కూడా ఖండించాలి యావత్ ఆదివాసులందరూ కూడా అని చెప్పి తను చెప్తున్నారు. ఇంకోవైపు చూసుకుంటే చేస్తున్న కమెంట్స్ కూడా అంటే ఆదివాసుల హక్కులను కూడా హననం చేయడానికి కగార్ అనేది ఉంది అని చెప్పి చెప్తున్నారు. సో ఆదివాసులు ఎవరైతే bandi sanjay కావచ్చు, bjp కావచ్చు, ఎవరైతే ఓట్లు వేసారో వాళ్ళందరూ ఆదివాసులు కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి అని చెప్పి కూడా POW Sandhya గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap reporting for Vahini T V from Hyderabad.